కష్టజీవులం కనికరించండి, పూసల కులస్తులను ఆదుకోండి. పూసల సంఘం జిల్లా అధ్యక్షుడు ఖమ్మం వెంకటేశం ప్రభుత్వానికి తెలియజేశారు. సెంటు భూమి లేదు, చేయడానికి ఉద్యోగం లేదు, నెత్తిలో గంపతో ఊరూరా తిరుగుతూ గాజులు అమ్ముకుని పొట్టపోసుకునే పూసల కులస్తులను ఆదుకోవాలని పూసల సంఘం జిల్లా అధ్యక్షుడు ఖమ్మం వెంకటేశం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. నిరుపేద సంచార జాతులకు చెందిన పూసల కులస్తులు కటిక దరిద్రంతో సెంటు భూమి లేక, సరైన నివాసం లేక, ఇతరత్రా ఉపాధి లేక చిన్న చిన్న నిత్యావసర వస్తువులు, బొమ్మలు, గాజుల బుట్టను నెత్తిలో పెట్టుకొని ఊళ్ళు, జాతరలు, సంతలు తిరుగుతూ అమ్ముకుని బతికే నిరుపేద పూసల కులస్తులకు సమాజంలో సరైన ఉపాధి అవకాశాలు లేవని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు బుధవారం కోహెడ మండల కేంద్రంలోని పూసల సంఘంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, స్త్రీలు నెత్తిలో గాజుల గంప, పురుషులు చేతిలో తళాల గుత్తులు, గ్యాస్ పొయ్యిలు రిపేర్ చేస్తే వస్తువులతో ఎండావాన చలితో సంబంధం లేకుండా పొట్టకూటి కోసం పడరాని పాటుపడుతున్నారని వెంకటేశం ఆవేదన వ్యక్తం చేశారు. కావున ప్రభుత్వం తమ కులాన్ని గుర్తించి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. పూసల కులం సంబంధించిన కుల వృత్తిని అన్ని వర్గాల వారు చేస్తున్నందున జీవనోపాధి కోల్పోతున్న సంచార జాతుల కులమైన పూసల కులస్తులకు సరైన ఉపాధి లేక పూట గడవడమే కష్టంగా ఉందని అన్నారు. బీసీ మంత్రి సవితా మేడం గారికి సమస్యలను కూటమి పార్టీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి దృష్టికి తీసుకువచ్చి తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. పత్రికా సమావేశంలో చేను తిరుపతి, ఖమ్మం తిరుపతి, సుంకరి రవి, ఖమ్మం రమేష్, సత్యనారాయణ, సతీష్, తుపాకుల నర్సయ్య పాల్గొన్నారు.
ఈరోజు సంచార జాతుల కులమైనటువంటి పూసల కులం కోసం మా ఆర్తనాదం ప్రభుత్వానికి వినిపించడం కోసం ఇక్కడ మేము మన పూసల సంక్షేమ సంఘం భవనంలో కోహెడలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు మేము ప్రజాపాలన అంటూ ఈరోజు వారికి సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పని ఒక పథకాల జాతర మొదలైన సందర్భంలో సంచార జాతుల కులమైనటువంటి ఊరూర నెత్తిలో మా మహిళలు గంప ఎత్తుకొని, మగవాళ్ళు ఛత్రీలు, తాళాలు మరి గ్యాస్ స్టవ్లు చేసుకుంటూ జీవనోపాధి పొందేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పూసల కులం ఈరోజు జాతరలు అంగళ్ళు తిరుక్కుంటా చిరు వ్యాపారం పూట గడవని పరిస్థితిలో ఉన్నటువంటి ఈ సంచార జాత కులమైనటువంటి పూసల కులం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఈజీఎస్లో ఇరవై రోజులు పనిచేసిన వేతనం పొందినటువంటి పనిచేసినటువంటి వారికి మాత్రమే మేము భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేల రూపాయలకు సంబంధించినటువంటి ఏది రైతు భరోసా కింద రైతు కూలీలకు ఇచ్చేటువంటి ప్రభుత్వం ఇస్తామని ఏదైతే పన్నెండు వేల రూపాయలు అన్నారో, నిజంగా మేము మాకు ఎవరికి కూడా సెంటు భూమి లేదు. ఈరోజు వ్యాపారాలు ఈరోజు ఎట్లా అయిపోయిందంటే ఈ ఈ ప్రతి ఒక్కరు ఒక కుల వృత్తిని అంతరించకపోయే విధంగా అన్ని కులాలు ఈరోజు మేము చేసేటువంటి గాజుల వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి తయారైంది. ఆ తయారైన పరిస్థితిలో ఈరోజు మేము జీవనోపాధి పొందడమే చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో మా కులస్తులు.